రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో బ్రిటిష్ సైనికులు తమ ట్యాంకులు మరియు రోడ్లను నీలం రంగులో వేశారు. వినడానికి వింతగా ఉంది కదూ? కానీ దీని వెనుక ఒక ప్రత్యేక కారణముంది. వాస్తవానికి జర్మన్ విమానాలు పైనుండి ట్యాంకులపై బాంబులు వేస్తున్నాయి. అయితే ట్యాంకులు, రోడ్లు నీలం రంగులో వేయడం వలన అవి పైనుండి చూసినప్పుడు నదిలాగా కనిపించాయి. కింద కేవలం నీరు మాత్రమే ఉందని పైలట్లు భావించారు. దాంతో వారు బాంబులు వేయలేదు. ఇది మాత్రమే కాదు, బ్రిటిష్ సైనికులు మరొక పద్ధతిని కూడా ఉపయోగించారు. వారు తమ ట్యాంకులను నేరుగా నదిలోకి దింపేవారు మరియు ట్యాంకులకు లోపలికి గాలి వచ్చేలా పొడవాటి పైపులను అమర్చేవారు. ఆపై అన్ని మార్గాలను మూసివేసి ట్యాంకును నది అడుగున నడిపేవారు. పైనుండి జర్మన్ విమానాలు వెళ్తుండేవి, కింద నుండి ట్యాంకులు నెమ్మదిగా దాటిపోయేవి. కాని ఆ పైపు విరిగిపోతే ట్యాంకులో ఉన్నవారందరూ మునిగిపోయేవారు. ఇప్పుడు వియత్నాంకు సంబంధించిన మరో నిజమైన కథ వినండి. ఒక అమెరికన్ పైలట్ను పట్టుకున్నారు మరియు అతనికి మరణశిక్ష విధించారు. ఆ పైలట్ ఒక గార్డుతో, నాకు అవకాశమిస్తే నేను ఈ పగిలిన విమానాన్ని బాగుచేయగలను అని అన్నాడు. గార్డ్ అంగీకరించాడు. విమానం బాగుచేసిన వెంటనే పైలట్ ఇంజిన్ స్టార్ట్ చేసి నేరుగా ఎగిరిపోయాడు.